దేవి నవరాత్రుల సందర్భంగా ఈ రోజు మహబూబ్ నగర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ప్రాంగణంలో శ్రీ కామేశ్వరి సమేత ఐశ్వర్యేశ్వర స్వామి దేవాలయం ప్రతిష్ఠించిన దుర్గామాత అమ్మవారికి పట్టు వస్త్రాలు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి సమర్పించారు. అంతకుముందు మార్కెట్ యార్డ్ నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వరకు శివుడి ముఖ కవచాన్ని పట్టు వస్త్రాలు, కలసం ఊరేగింపుగా తీసుకొని వచ్చారు. అనంతరం ఎమ్మెల్యే గారికి అర్చకులు వేద ఆశీర్వాదం, తీర్థ ప్రసాదాలు అందజేశారు.
గోత్రవిదం గోవిదం వజ్రబాహుం జయంతమజ్మ ప్రమృణంతమోజసా ఇమగుం సజాతా అనువేరయుద్ధమింద్రగో సఖాయో ను సగోరధధ్వం బలవిజ్ఞాయ సవిరః ప్రవీరः సహస్రాన్ వాజే సహమానవుగ్రహ అభివీరో అభిసత్వాసహో జాజైత్రమింద్రరథమాతిష్ట ఇంద్ర ఆసాన్ నేతా బృహస్పతిర్దక్షిణా యజ్ఞః పురరేతు సోమః దేవసేనానామభివంజతేనాం జయంతేనాం భరతాగంత్రగ్రే ఇంద్రస్య వృద్ధో వరుణస్య రాజ్ఞాదిత్యానాం మరుతాగోదత్తముగ్రం దేవానాం జయతాముదస్తాత్. అస్మాకమింద్రः సమృదేవధ్వజేష్వస్మాకం యాని సమస్తా జయంతు. అస్మాకం వేదావత్తరే భవంతస్మాను దేవా అవసాహవేషు.
ఐశ్వర్యేశ్వర కామేశ్వర
సర్వాన్ కామాన్ సర్వాన్ కామాన్ కామాన్ సర్వాన్ సర్వాన్ కామానవాప కామాన్ సర్వాన్ సర్వాన్ కామానవా కామానవాప కామాన్ కామానవరుంధతే రుంధతే కామాన్ కామానవరుంధతే అవరుంధతే రుంధతే వోవరుంధతే రుంధతే రుంధతే శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మస్తు శ్రీ కామేశ్వరి సహిత ఐశ్వర్యేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రదాన సిద్ధిరస్తు.
తీసుకో, లోగో లోగో తీసుకో.
బ్రహ్మణో వేదామృతేనామతాంబురే తస్మై బ్రహ్మణ బ్రహ్మాణాయుర్కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణో మానుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిర్వైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాత్నాశ్లీలం కీర్తయే. ఏతా ఏవ దేవతా క్రీడాతి. పర్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రుద్రమర్భవతి. సర్వస్యాప్తే సర్వం జయతి సర్వమేవ తేన భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. శతమానం భవతి సదాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమానం మహీయతే ధాన్యం భవతి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పవనసుత హనుమాన్ జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బ్రహ్మగిరి క్షేత్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ రోజు నుంచి దేవీ నవరాత్రుల ఉత్సవాలు మొదలైనవి.
కొంచెం డౌన్ యూనిస్, కొంచెం డౌన్ చేయి. లోగోల మీద పెట్టదా?
ఆ పూజా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆలయ కమిటీ తరఫున, భక్తుల తరఫున ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ 9 రోజులు మహబూబ్నగర్ పట్టణంలోని అనేక దేవాలయాల్లో దేవీ నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ముఖ్యంగా మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఉత్సవాల్లో పాల్గొంటారు. అధికార యంత్రాంగం కూడా రాబోయే రోజుల్లో దసరా పండుగకు సంబంధించిన అన్ని వ్యవస్థల ఏర్పాటును కూడా సమీక్షించింది. గతంలో కంటే ఇంకా ఘనంగా ఈ ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి మున్సిపల్ కౌన్సిల్ కూడా తీర్మానం చేసి కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిల్లా యంత్రాంగం ఈ దసరా ఉత్సవాలను శాంతియుతంగా, బ్రహ్మాండంగా, వైభవోపేతంగా జరిగేట్లు అన్ని ఏర్పాట్లు కూడా చూస్తుంది. ఈరోజు నాతో పాటు మార్కెట్ కమిటీ చైర్మన్ అనిత గారు, వైస్ చైర్మన్ విజయ్ కుమార్ గారు, ఆలయ కమిటీ సభ్యులందరితో కలిసి ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వాదం, లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్ష వీక్షణాలు ఇవన్నీ కూడా మా వైపు, మా యందు మహబూబ్ నగర్ పట్టణ ప్రజల మీద వారంతా చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.